Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈరోజు మనం పోషకాల గని దోసకాయ గురించి తెలుసుకుందాం. దోసకాయ ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలిసిందే. కానీ దోసకాయ వేసవి కాలంలో మాత్రమే కాకుండా అన్ని కాలాలలోనూ అన్ని విధాలుగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అధికంగా పండించే పంటలలో దోసకాయ నాలుగో స్థానంలో ఉంది. ఆరోగ్యాన్ని పెంపొందించే విటమిన్లు, మినరల్స్ దోసకాయలో పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా దానిని చర్మానికి వాడే వివిధ రకాల ఉత్పత్తులలో కూడా వాడతారు. దోసకాయను తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దోసకాయలో తొంభై శాతం వరకు నీరు ఉంటుంది. విటమిన్ బి పుష్కలంగా ఉంటుంది. శరీరాన్ని చల్లబరచడానికి కార్బోనేటెడ్ ద్రావణాల కన్నా దోసకాయను ఆరగించడం మంచిది. ఇది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. దోసకాయలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నందువల్ల కంటికి కలిగే వ్యాధులను తగ్గించడమే కాకుండా కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కేవలం పదిహేను నిమిషాల పాటు కళ్ళపై తాజా దోసకాయ ముక్కలను ఉంచడం వలన మంచి ఉపశమనాన్ని పొందవచ్చు. శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను ఆరోగ్యకర స్థాయిలో ఉంచే హార్మోన్ దోసకాయలో ఉందని పరిశోధనల్లో తేలింది. మధుమేహ వ్యాధిగ్రస్తులు దోసకాయ రసాన్ని తాగటం వలన మంచి ఫలితం పొందుతారు. శరీరంలో కొవ్వు పదార్థాలను తగ్గించే స్టెరైల్ అనే మూలకం దోసకాయలో ఉంటుంది. దీనిని బరువు తగ్గించే ఆహార ప్రణాళికలో చేర్చుకోండి. ఎందుకంటే ఇది అధిక మొత్తంలో పోషకాలను కలిగి ఉండి తక్కువ క్యాలరీలను అందిస్తుంది. అధిక మొత్తంలో ఫైబర్ను కలిగి ఉండి జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా కడుపు నిండేలా చేస్తుంది. దోసకాయలో ఉండే నీటి శాతం శరీర వ్యవస్థలలో ఉండే విష హానికర పదార్థాలను బయటకు పంపివేస్తాయి. శరీరాన్ని చల్లబరిచి మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. జుట్టు, గోళ్ల పెరుగుదలలో ముఖ్య పాత్ర పోషించే సిలికాను పుష్కలంగా కలిగి ఉంటుంది. దోసకాయ వలన చర్మ సమస్యలను, ర్యాషెస్ను కూడా దూరం చేసుకోవచ్చు. ఇందులో చర్మ ఆరోగ్యానికి అవసరమయ్యే విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. సో ఇదండి దోసకాయ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.